నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. పంజాబ్ and haryana హైకోర్టు ఒక స్త్రీ పదివేల రూపాయలు కోర్టు ఖర్చులు కట్టాలి అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అసలు ఈ- ఈ కోర్టు ఖర్చులు ఎందుకు కట్టాలి, కాస్ట్లు ఎందుకు కట్టాలి, దీని గురించి తెలుసుకుందాం. ఆవిడ డొమెస్టిక్ వైలెన్స్ కేసులో ఒక ముద్దాయి. పంజాబ్ హర్యానా హైకోర్టులో ట్రాన్స్ఫర్ పిటిషన్ ఫైల్ చేశారు. జడ్జి గారు దాని కేసులో న్యాయం చేయరు, అందుకే వేరే కోర్టుకు ట్రాన్స్ఫర్ చేయమని. ఇట్లా లోయర్ కోర్టు జడ్జి గారి పైన అభియోగాలు అంటే ఫాల్స్ ఎలిగేషన్స్ పెట్టడాన్ని తప్పుపడుతూ పదివేల రూపాయలు ఫైన్ కట్టాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. హైకోర్టులో ట్రాన్స్ఫర్ పిటిషన్ ఫైల్ చేసి కింద కోర్టు జడ్జి గారికి తనకి న్యాయం చేయరని అభియోగంతో ఈ కేసు అదే కోర్టులో కంటిన్యూ అయితే తనకు న్యాయం చేయకూడదని, అందుకే వేరే కోర్టుకి ట్రాన్స్ఫర్ చేయమని పిటిషన్ ఫైల్ చేసింది. ఇట్లా లోయర్ కోర్టు జడ్జి గారి పైన ఫాల్స్ ఎలిగేషన్ పెట్టడం తప్పు. ఆమె అడిగినట్టుగా ఆ కేసును ట్రాన్స్ఫర్ చేశారు, తప్పు పట్టినా కూడా. ఆ పిల్ల చిన్న ఏజీ, ఆమెకు ఏమీ తెలియకపోవచ్చని, అందుకే ఆమెను క్షమిస్తున్నట్టు జడ్జి గారు క్షమించి ఆ కేసును ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది వేరే కోర్టుకి. Thank you.